TSRTC కీలక నిర్ణయం, ఆ టికెట్లు అయితే రద్దు చేయబోతున్నారు. కొత్త సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే ఆ టికెట్ల విషయంలో ఉచిత ప్రయాణాలు కావచ్చు, ఇక వీటికి సంబంధించి రావడంతో మరోసారి ఈ టికెట్లను, ఈ ప్రయాణాలు కూడా కొత్త సంవత్సరం నుండి కొన్ని కండిషన్లు అయితే పెట్టబోతున్నారట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో రెండు వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ట్యాప్ చేయండి. ఫ్యామిలీ 24 T6 ticket రద్దు చేస్తూ TSRTC కీలక నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి జనవరి 1 వీటిని రద్దు చేస్తున్నట్లు ఆర్టీసీ వెల్లడించింది. మహాలక్ష్మి పథకం వల్ల ప్రయాణికుల రద్దీ పెరిగిన నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లో జారీ చేసే ఫ్యామిలీ 24 T6 టికెట్ను ఉపసంహరించుకోవాలని TSRTC యాజమాన్యం నిర్ణయించింది. ఈ మేరకు ఫ్యామిలీ 24 T6 ఏదైతే టికెట్లను రేపటి నుంచి పూర్తిగా నిలుపుదల చేయనట్లు ఆ సంస్థ ఎండి సజ్జనార్ అయితే ట్వీట్ చేశారనమాట. సో మొత్తానికి జనవరి 1 నుంచి అయితే ఈ టికెట్లను అయితే భారీగా అయితే రద్దు చేయబోతున్నారు. ఇక కొత్త కండిషన్లు అయితే తీసుకురావడం జరిగిందండి.